Hi hello friends, welcome back to my channel. Today's video వచ్చేసి మనం బయట కొనే టూటీ ఫ్రూటీని ఇంట్లోనే ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ టూటీ ఫ్రూటీ వచ్చేసి మన కేక్స్లో కానీ, డ్రింక్స్లో కానీ, లేదా ఐస్ క్రీమ్స్ కానీ, డిజర్ట్స్ కానీ చాలా బాగా యూజ్ అవుతాయి కదా. చాలా సింపుల్గా చేసేయచ్చండి. చూసేయండి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వాటర్ మిలన్ మనం ఆల్రెడీ తినేసినవి ఉంటాయి కదండి, వాటిని పైన రెడ్ పార్ట్ అంతా తీసేయాలి. అలాగే బ్యాక్ సైడ్ ఉన్న గ్రీన్ పార్ట్ కూడా పీలర్తో ఇలా పీల్ చేసేసేయాలి. చూస్తారు కదా, నీట్గా పీల్ ఆఫ్ చేసేసుకోవాలి గ్రీన్ పార్ట్ అంతా. ఇప్పుడు వీటి మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. సైజ్ వచ్చేసి చూసి కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్న సైజుని బట్టే టూటీ ఫ్రూటీ వస్తాయండి. సో అన్నీ కూడా ఈక్వల్ సైజులో కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న వాటర్ మిలన్స్ అన్నిటిని కూడా ఇలానే కట్ చేసుకోవాలి. వీటిని మనం రా పపాయతో కూడా చేసుకోవచ్చండి. పచ్చి బొప్పాయి అంటాం కదా, దాంతో కూడా చేసుకోవచ్చు. అండ్ ఇలా వాటర్ మిలన్తో కూడా చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో మనకి వాటర్ మిలన్స్ బాగా దొరుకుతాయి కదా, సో అందుకని నేను వీటితో చూపించాను. చూస్తున్నారు కదా, అన్నీ సేమ్ సైజులో కట్ చేసుకోవాలండి పీసెస్ అన్నీ కూడా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనం తీసుకున్న వాటన్నింటినీ ఇలానే చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. చూడండి, నేను అన్నీ కట్ చేసేసుకున్నాను. అన్నీ సేమ్ సైజులో ఉండాలండి. ఇప్పుడు వీటిని మనం బాయిల్ చేసుకోవాలి వాటర్లో. స్టవ్ మీద ఇలా బౌల్ పెట్టేసుకొని 1 లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ చూస్తున్నారా, ఇలా రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు మనం కట్ చేసుకున్న పీసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పీసెస్ అన్నీ కూడా ఇలా యాడ్ చేసుకొని ఒక 4 to 5 minutes boil చేసుకోవాలండి హై ఫ్లేమ్లో. చూస్తున్నారా, నాకు ఈ కప్ అయ్యాయండి పీసెస్. నెక్స్ట్ అదే కప్తో మనం షుగర్ యాడ్ చేయాల్సి ఉంటుంది. వీటిని ఇలా మిక్స్ చేసుకుంటూ 4 to 5 minutes boil చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మరీ ఎక్కువగా కుక్ అవ్వకూడదండి, జస్ట్ ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుంది. మరీ సాఫ్ట్ అయిపోతే అంత మంచిగా రావండి. సో ఒక 4 to 5 minutes అలా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు అయితే చాలండి. చూస్తున్నారు కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని డ్రైన్ చేసుకోవాలి. చూడండి, నేను ఇలా డ్రైన్ చేసేసుకున్నాను వాటర్ అన్నీ కూడా. ఇప్పుడు వీటిని మనం షుగర్ సిరప్లో ఉడికించుకోవాలండి.
స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని చూపించాను కదండి నేను ఇందాక మీకు కప్పు, నాకు 1 కప్ అయ్యాయి పీసెస్. సో అదే కప్తో పావు కప్పు షుగర్ తీసుకోవాలి. అలాగే ఇంకో పావు కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. సేమ్ కప్తో మెజర్ చేసుకోవాలండి. ఈ షుగర్ కూడా మంచిగా మెల్ట్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, షుగర్ అంతా మెల్ట్ అయిపోయింది. మనకి దీనికి పాకం ఏం అవసరం లేదండి, జస్ట్ అలా స్టిక్కీగా వస్తే సరిపోతుంది. తీగ పాకం అంటాం కదా, అది కూడా అవసరం లేదు. జస్ట్ సిరప్ కొంచెం స్టిక్కీగా వస్తే సరిపోతుంది. అప్పుడు పీసెస్ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియో, పీసెస్ అన్నీ యాడ్ చేసుకొని ఇది కూడా ఒక 4 to 5 minutes ఇలా బాయిల్ చేసుకోవాలండి. షుగర్ సిరప్ అంతా కూడా పీసెస్ అబ్జర్వ్ చేసుకుంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఒక 5 మినిట్స్కి షుగర్ సిరప్ అంతా పీసెస్ అన్నీ కూడా మంచిగా అబ్జర్వ్ చేసుకున్నాయి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. వీటిని టోటల్గా చల్లారిపోవాలండి. చల్లారాక చూపిస్తున్నాను. షుగర్ సిరప్ అంతా అబ్జర్వ్ చేసుకున్నాయి. ఇప్పుడు నేను 2 కలర్స్ యాడ్ చేయాలనుకున్నానండి. సో నేను 2 బౌల్స్లోకి తీసుకున్నాను సపరేట్గా. మీరు ఎన్ని కలర్స్ యాడ్ చేసుకోవాలనుకుంటే అన్ని బౌల్స్ సపరేట్గా తీసుకోవాలి. నా దగ్గర అయితే 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో నేను 2 కలర్స్ యాడ్ చేసి చూపిస్తాను. ఇలా సపరేట్ బౌల్స్లోకి తీసుకోవాలి. ఫుడ్ కలర్స్ అండి, నా దగ్గర రెడ్ ఫుడ్ కలర్ ఇంకా లెమన్ ఎల్లో ఫుడ్ కలర్ ఉన్నాయి. ఆ రెండు యాడ్ చేస్తున్నాను. ఒక చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేశాను. ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మన వీడియో ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, కలర్ అంతా ఇలా మొత్తం మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. అలానే లెమన్ ఎల్లో ఫుడ్ కలర్ కూడా ఒక పించ్ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా పీసెస్ అన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలండి. వీటిని ఒక నైట్ అంతా మూత పెట్టేసి అలానే వదిలేసేయాలండి. నేను మార్నింగ్ తీసాను చూడండి, షుగర్ సిరప్ అంతా కూడా మంచిగా అబ్జర్వ్ చేసుకున్నాయి. చూస్తున్నారు కదా, కొంచెం వెట్టిగా ఉన్నాయి అంతే. ఇప్పుడు వీటిని మనం ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలండి. చూడండి, ఎల్లో కలర్వి కూడా మంచిగా షుగర్ సిరప్ అంతా అబ్జర్వ్ చేసుకున్నాయి. నెక్స్ట్ వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టేసుకోవాలి.
ప్లేట్లోకి ఇలా తీసుకొని మనం ఫ్యాన్ కిందే ఆరబెట్టాలండి. త్వరగా డ్రై అయిపోతాయని చెప్పేసి ఎండలో అలా పెట్టకూడదండి. ఎండలో పెడితే మరీ ఎక్కువ డ్రై అయిపోతాయి, ముడుచుకుపోయినట్లు అయిపోతాయి. సో మనం ఫ్యాన్ గాలి కిందే ఆరబెట్టేసుకోవాలి. ఒక 2-3 అవర్స్ ఆరబెడితే సరిపోతుందండి, మంచిగా డ్రై అయిపోతాయి. సేమ్ రెండు కూడా 2 ప్లేట్స్లోకి సపరేట్గా తీసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలి. ఇంకా షుగర్ సిరప్ ఏమైనా ఉంటే దాన్ని ఇంకా అలానే ఉంచేసేయండి. రెండు ఇలా సపరేట్ ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఒక 3 అవర్స్ ఫ్యాన్ కింద ఆరబెట్టేసానండి. 3 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి ఎంత మంచిగా డ్రై అయిపోయాయో, చాలా బాగా వచ్చాయి. నేను మీకు హ్యాండ్ కూడా చూపిస్తున్నాను చూడండి, మాయిశ్చర్ అంటూ ఏం లేదు, మంచిగా డ్రై అయిపోయాయి. వీటిని మనం ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ వరకు యూజ్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.